దిష్పల్లి మండల సంబంధించి వేసవి ఉచిత శిక్షణ ఉండేటువంటి తరగతులు ఉన్నవి నిర్వహిస్తున్నాం మనము బాలబాలికలందరికీ బిచ్పల్లి మండలి ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కేజీబీబీ పాఠశాల విద్యార్థి విద్యార్థులు మోడల్స్కున్నటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా ఈ ఉచిత శిక్షణ తరగతులకి రా రావచ్చు అందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రధానంగా ఈ నెల పన్నెండవ తేదీ అంటే సోమవారం నుండి మొదలుకొని ఇరవై ఆరవ తేదీ వరకు మళ్ళీ సోమవారం వరకు అటు తర్వాత ఉండేటువంటి పదిహేనుల పాటు రెండు వారాల పాటు ఉచిత శిక్షణ ఇస్తున్నాము బిచ్చిపల్లిలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ పట్ల ఉన్నటువంటి మానవతా సదన ఏంటో ఆ మానవతా సదంలో ఉదయం మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందండి ఈ శిక్షణ తరగతుల పల్ల బాల్య బాలికలకి ఉచితంగా మేము నాట్యము తర్వాత డ్యాన్స్ సంబంధించిన విషయాలు తర్వాత డ్రాయింగు ఆర్ట్ తర్వాత క్రాఫ్ట్ సంబంధించిన విషయాల్ని తర్వాత సంగీతము అంటే పాటలు కూడా ఇవన్నీ కూడా నేర్చు నేర్పించే అవకాశం ఉంది దయచేసి తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఉచిత శిక్షణ తరగతులకి వేసవి శిక్షణ తరగతులకి పిల్లల్ని పంపించండి అదేవిధంగా విద్యార్థి వచ్చేసి మీ యొక్క అభిరుచిని బట్టి మీరు దాంట్లో పాల్గొని మీరు దీనిలో నిష్ణాసం కావాల్సిందిగా కోరుకుంటున్నాను ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు దారవిడుచుకోవద్దు సమ్మర్లో అడి ఇటు తిరగకుండా మంచిగా ఇక్కడికి ఉదయం వస్తే మీకు ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతాయి చేపిస్తాము కాబట్టి తప్పకుండా అందరి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను